హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే స్టవ్ తెచ్చాను. ఇంట్లో పాత స్టవ్ అది పాడైపోయిందని ఇప్పుడంచి అనుకుంటున్నాను 4 పొయ్యిల స్టవ్ తెచ్చుకోవాలని ఈరోజు తెచ్చుకున్నాను. ఇంతకుముందు స్టవ్ అయితే గ్లాసు దున్నింది, అది పాడైపోయింది. 3 పొయ్యిలు దున్నింది ఇంతకుముందు. సరేలే 3 పొయ్యిలు ఎందుకు వాడేసాం కదని ఇప్పుడు 4 పొయ్యిలు ఉండేది తెచ్చాను. ఈ పొయ్యి ఎలా ఉండేది మీతో షేర్ చేసుకుంటాను.
ఇప్పుడైతే కట్ చేసేసాను. ఇంకా ఓపెన్ చేస్తున్నాను చూడండి, స్టవ్ ఎలా ఉండేది చూపిస్తాను. దీంట్లో శాక్ కూడా ఇచ్చారు. స్టవ్ అయితే నేను ఆన్లైన్లో తీసుకోలేదు, చిన్న బజార్లో క్రాంతి షాప్ అని ఉంది, ఆ షాపులో కొన్నాను స్టవ్. స్టవ్ అయితే 8000 అయింది. ఇదైతే 4 పొయ్యిలు ఉండేది. స్టవ్కే ఇచ్చారు, లైటర్ కూడా ఇచ్చారు. స్టవ్ అన్నీ మనం బిగించుకోవాలా, కింద ఉండేవన్నీ. పొయ్యి అయితే భలే బరువు ఉంది. 4 పొయ్యిలకి 4 ప్లేట్లు ఇచ్చారు. ఇలా సెట్ చేసుకోవాలి చూడండి. ఇది మూడో పొయ్యిది, ఇది నాలుగో పొయ్యిది సరిపోయి. ఇప్పుడైతే 4 పొయ్యిలకి 4 స్టాండ్లు ఇచ్చారు. పొయ్యిలకి ఇలా పెడతాను చూడండి, 4 పొయ్యిలకి 4 వచ్చినాయి కదా. ఇప్పుడు ఏమన్నా మనం చిన్న గిన్నెలు అవి పెట్టుకోవడానికి ఇక్కడ ఖాళీగా ప్లేస్ వచ్చింది, ఇక్కడ పెట్టుకొని ఏమన్నా వేడి చేసుకున్నా నెయ్యి గిన్నె కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు.
కిచెన్ రూమ్లో అయితే ముందుగానే స్టవ్ పెట్టే కాడ క్లీన్ చేసి ముగ్గేసి పూలు పెట్టేశాను. ఇంకైతే స్టవ్ అక్కడ పెట్టి పూజ చేసేదానికి స్టవ్ పెట్టాను. స్టవ్ అయితే చాలా బరువుగా ఉంది, బాగుంది క్వాలిటీ మటుకు, బాగా మెరిసిపోతుంది కదా చూడండి స్టవ్. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే తెచ్చుకున్నాను. 4 పొయ్యిలు ఉంటే వంట చేయాలన్నా గబగబా చేసేయచ్చు, అందుకని 4 స్టవ్లు తేవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, ఈరోజు తెచ్చాను. ముందుగా పసుపు గంధం కలిపి స్టవ్కి బొట్లు పెట్టేసి తర్వాత పూలు పెట్టేయాలి. పూలు పెట్టేసిన తర్వాత తాంబూలం పెట్టేస్తున్నాను. ఆకు ఒక్క అరటిపళ్ళు పెట్టేసి 2 పక్కల దీపాలు అయితే వెలిగించేసాను. దీపాలు వెలిగించేసి కడ్డీలు వెలిగియాలి. కడ్డీలు కొత్త స్టవ్ కాబట్టి మనం ఇటు దీపాలు వెలిగించి కడ్డీలు వెలిగించేసి ఇప్పుడు సాంబ్రాణి కూడా ధూపం వేసేసి టెంకాయ అయితే కొట్టేస్తున్నాను. టెంకాయ కొట్టేసి ఆడ పెట్టినాక ఇప్పుడు పాలు పొంగిచ్చేయాలి. టెంకాయ కొట్టేసినాక స్టవ్కి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగియాలి. ఇదిగో అన్నీ వెలిగిస్తున్నాను చూడండి, మీకోసం అన్ని స్టవ్లు వెలిగిస్తున్నాను. ఇప్పుడైతే ఈశాన్య మూల ఉండే స్టవ్ మీద పాలు పొంగించుకోవాలి. ముందుగానే పాలు దబరకి పసుపు పూసి బొట్టు పెట్టాను. ఇప్పుడైతే పాలు పోస్తున్నాను దబరలో. ఇప్పుడు పాలు పొంగించుకోవాలి.
స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. పాలు బాగా పొంగినాక 2-3 సార్లు పాలు పొంగాలి.
కొత్త స్టవ్ కాబట్టి.
స్టవ్ కాబట్టి పాలు పోసి సేమియా చేస్తున్నాను చూడండి. ముందుగా బాండలు పెట్టి కొంచెం నెయ్యి వేసుకొని తర్వాత సేమియాలు బాగా దోరగా వేయించుకోవాలి. సేమియాలు దోరగా వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. గ్లాసు వాటర్ పోసిన తర్వాత ఒక 2 నిమిషాలకి వాటర్ అన్నీ ఇంకిపోతాయి, సేమియాలు బాగా ఉడుకుతాయి. తర్వాత పాలు కూడా ఒక గ్లాసు పోసుకోవాలి. ఆ పాలన్నీ ఇమికిపోయినంత వరకు సేమియాలు చిన్న కలిపెడతా ఉంటే పాలన్నీ ఇమికిపోతాయి. పాలు పోసుకున్న తర్వాత ఇలా కలిపెడతా ఉంటే పాలన్నీ బాగా ఇమికిపోతాయి. పాలు ఇమికిన తర్వాత పంచదార కూడా ఆ కప్పుతో ముక్కాలు కప్పు వేసుకుంటే సరిపోతుంది. కప్పు సేమియాలకి ముక్కాలు కప్పు పంచదార సరిపోద్ది. ఏలక్కాయలు ఒక 4 రోట్లు అలా దంచుకొని వేసుకోవాలి. జీడిపప్పు అయితే ముందుగానే వేయించి పెట్టుకున్నాను. వేసి బాగా మిక్సింగ్ చేయాలి. ఇప్పుడు కొత్త స్టవ్ కాబట్టి స్టవ్ కాడ తమలపాకులు పెట్టేసి ప్రసాదం చేసిన ప్రసాదం అయితే స్టవ్ పెడుతున్నాను. స్టవ్ పెట్టేసి మనం దండం పెట్టుకోవాలి, కొత్త స్టవ్ కాబట్టి. ప్రసాదం అయితే పెట్టి దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.